Dhee Jodi.
Second round two lakh rupees challenge. And first round winners decide చేస్తారు సెకండ్ రౌండ్ థీమ్ ఏంటో.
ఫస్ట్ రౌండ్ లో బాలీవుడ్ చూసాం, సెకండ్ రౌండ్ లో ఎవరిష్టం వాళ్ళది, ఫ్రీ స్టైల్.
ఓకే,
సో ఎవరిని పంపిస్తాం, మీ సైడా వాళ్ళ సైడా?
మే విన్నర్స్ కాబట్టి ఫస్ట్ మేమే వస్తాం.
Okay,
Srikanth and Swetha.
Okay, let's welcome Srikanth and Swetha.
ఎవరు నువ్వు? నీ పేరేంటి చెప్పు.
నాకేమైంది?
శివ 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 శంకర హర హర. శివ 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 శంకర అభయంకర. ధర్మం చరాయ సర్వం హరాయ మృత్యుంజయాయ మహేశ్వర రుద్రరూపాయ భద్రతేజాయ ఉగ్రనేత్రాయ పరమేశ్వర నిఖిలేశ సర్వేశ. నీవే సోమాయ నీవే భీమాయ నీవే వైద్యాయ కామేశ్వర బాలనేత్రాయ ధవళగాత్రాయ వేద విమలాయ భూతేశ్వర భువనాల కర్త నమః సంపోషక శక్తే నమః విధ్వంసక మూర్తే నమః. శివ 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 శంకర అభయంకర.
ఢమ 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 ఢమరుకమే నీ వాద్యమయ, ఘన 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 ఘంటా ధ్వనియే నాదమయ, భగ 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 బడబాగ్నే నీ బాలమయ, తగ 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 కాంతులు ఈనే నృత్యమయ. తలిచారు కొలిచారు మనసారా ఈ జగమంతా, నిలిచారు పిలిచారు మమ్మేలేవో భగవంతా, నువ్వు లేక దిగిరాక లోకాన ఇక మేమెంత.
భూం హ హం ధ్వ ధూం బిభిసిక షండ ఉష్ణీషి భూం నకసిక చండ. ఉగ్రాక్షుని ఆజ్ఞ ఉష్ణాక్షుని ఆల హే భస్మాక్షి హే విసూచి విసూచి పిశాచి పిశాచి పిశాచి. ఈ అభయ అఘోరుల నిటలార్చిని చూచేవా భౌషట్. ఈ అభయ అఘోరుల నిటలాగ్నికి నిలిచేవా అస్త్రాయ భట్. ఆ నా ముందు నీ కుప్పి గంతులిక చెల్లవే, వదులుకో ఈ ముగ్ధయోషపై నీ ఆశ.
శివ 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 శంకర అభయంకర.
ఆయన గురించి పాట పాడినా, ఆయన గురించి విన్నా నిజంగా ఆ వైబ్రేషన్స్ ఉంటాయి అంటారు. ఈ రోజు వాళ్ళు దాన్ని లైవ్ గా ఈ స్టేజ్ మీద చూపించారు. సో మా అందరికీ ఆ ఎనర్జీ అయితే పాస్ అయింది. ఆ ఎనర్జీ అక్కడ దాకా పాస్ అయిందో లేదో తెలుసుకుందాం డెఫినెట్ గా. సదా గారు,
ప్రతి ఒక్కరి కోసం ఇంతకి ముందు గణపతి బాప్ప సాంగ్ మీద చూసాం. ఇప్పుడు వాళ్ళ నాన్నగారే వస్తే ఇంకా ఎలా ఉంటుంది? అలా ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లే, నేను ఇంకా ఆ మూడ్లోనే ఉన్నాను. శ్వేత అండ్ శ్రీకాంత్, నిజంగా ఇంతవరకు we were thinking Saketh, Priyanka కానీ, ఇక్కడ సతీష్, మంజుల కానీ, ఇలా కొన్ని కొన్ని పేర్లు స్ట్రాంగ్ కంటెండర్స్ అలా అంటున్నాం. కానీ వాళ్ళందరికీ ఇప్పుడు మీరు గట్టి పోటీగా తయారవుతున్నారు. I still ఇంకా నాకు నిజంగా గూస్ బంప్స్ ఉన్నాయి మాట్లాడినప్పుడు కూడా, ఆ ఎమోషన్ ఇంకా తగలలేదు. What a performance guys, every each one of you. Shweta start చేసినప్పుడు పొజెస్డ్ ఉన్న ఫీలింగ్, my God, చాలా స్కేరీగా ఉంది. నువ్వు చేసినప్పుడు చాలా పర్ఫెక్ట్ గా చేసావు, ఎక్కువ లేదా తక్కువ లేదు. అలాగే చిన్న పాప నీకు కంట్రోల్ చేసేది, అమ్మ ఏంటమ్మా ఇంత చిన్న వయసులో ఇలా చేస్తే ఎలా?
శివశంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరా.
ఏం చెప్పాలి, వెయ్యమయ్యా వెయ్యి వెయ్యి.
thank you ma'am, thank you so much. Shekhar master.
Shankara Hara Hara Shankara జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
ఎక్కడి నుంచి ఎటు నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లే. పల్టీ కొరియోగ్రఫీయా, శ్రీకాంత్ శ్వేత చేసిందా, డాన్సర్స్ చేసిందా, ఈ చిన్నపిల్లలు చేసిందా, అన్నీ అదిరిపోయినాయా. చాలా భయం వేసింది శ్వేత నిన్ను చూసి. ఇక్కడ లిక్స్ ఇలా ఫోల్డ్ చేసి బాయ్స్ లిక్స్ మధ్యలోంచి ఇలా వెళ్తున్నావు చూడు,
శివ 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 శంకర అభయంకర.
మైండ్ బ్లోయింగ్ మా.
Thank you master.
First time మెచ్యూర్డ్గా చేసావు Srikanth.
Thank you thank you.
ప్రతి సాంగ్లో ఎక్కువ మూమెంట్స్ వల్ల తెలియట్లే కదా, ఈ మూమెంట్లో కరెక్ట్ శ్రీకాంత్ చూసా, చాలా బాగుంది. ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, అంటే త్రోట్ రన్ చేయటం కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ, super Srikanth.
Thank you thank you.
Concept వదలలేదు, at the same time dance ఎక్కడా వదలలేదు. Super.
Thank you sir.
Thank you master, thank you so much. ఇవాళ మన సెలబ్రిటీ జోడి ముందుగా Bhanu master.
Super performance అండి ఇది. ఫస్ట్ నుంచి ఫ్రమ్ the beginning నేను అదే శ్వేతానే చూస్తున్నాను. ఎందుకంటే ఈ దీంట్లో డాన్సర్స్ కానీ శ్రీకాంత్ కానీ ఎవరైనా పర్ఫామ్ చేయొచ్చు, కానీ శ్వేతని మాత్రం తను ఎత్తేసి తొక్కి మొత్తం ఫుట్బాల్ ఆడుకున్నాడు. Shweta, hats off Shweta, super good performance.
Ma'am.
I thoroughly, thoroughly enjoyed the performance, the formation, the energy level. Really, it's mind-blowing performance. Congrats to everyone.
Thank you ma'am, thank you so much. Judges అయిపోయారు, మన సెలబ్రిటీ జోడి కూడా చెప్పారు. అవతల పక్కన ఏసీ వేసిన ఉక్కబోస్తున్న సుధీర్, నీ పరిస్థితి ఏంటి?
యా, పర్ఫార్మెన్స్ అయితే అందరికి ప్రతి ఒక్కళ్ళ కాళ్ళకి నమస్కారం పెట్టాలి, అంత బాగా చేశారు మొత్తం, మామూలు కాదు.
Sudheer, come on, ready.
I'm ready.
వద్దు వద్దు వద్దు, బాగా. అదే ఈ ఒక్క అమ్మాయి కాలు నమస్కారం పెట్టి చాలు.
రష్మి సింగ్ అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, మా అమ్మకి పెద్దమ్మలో ఉంటుంది, ఆవిడ దగ్గర తీసుకోవడానికి ఏముంది.